ఆ బావిలో ఊరేది నీళ్లే, కానీ చూడడానికి పాలవలే తెల్లగా ఉంటాయి. ఆ నీళ్లకు తగ్గట్లుగానే పెట్టారేమో దానికి దూద్ బావి అని పేరు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని మొలంగూరు గ్రామంలో ఉంది కాకతీయ రాజుల కాలంలో నిర్మించిన ఈ ప్రాచీన కట్టడం. మొలంగూరు కోట గుమ్మంలో ఉన్న దూద్ బావిలోకి ఊటగా వచ్చే నీళ్లు ఎంతో శ్రేష్టంగా ఉంటాయి. పరిసర గ్రామాల ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఆ బావి నీళ్లు సేవించే ఆరోగ్యంగా ఉన్నామని చెబుతున్నారు. సహజ సిద్ధమైన దూద్బావి నీరు స్వచ్ఛంగా శ్రేష్టంగా ఉంటాయని ఇటీవల భూగర్భ జలశాఖ అధికారులు నిర్వహించిన పరీక్షల్లోనూ తేటతెల్లమైంది.
కాకతీయరాజు ప్రతాపరుద్రుడి కాలంలో కరీంనగర్ జిల్లా మొలంగూరులో కోట నిర్మాణం పూర్తి కాగా ఆ కోట ప్రవేశద్వారం ఎదురుగా పూర్తి రాతి కట్టడంతో నిర్మితమైన దూద్బావి నీటి గురించి గొప్పగా చెప్పుకుంటారు ప్రజలు. ఇప్పటికీ ప్రజలు, చరిత్రకారులకు ఆ దూద్బావిలో నీరు తెల్లగా పాల మాదిరిగా ఉండటానికి కారణమేమిటో ప్రశ్నార్థకంగానే మిగిలింది. శంకరపట్నం మండలం మొలంగూరు గ్రామంలోని దూద్బావి నీటి గురించి ఎంతగా వర్ణించి చెప్పినా తక్కువే. అడుగు మొదలు పై భాగం వరకు రాతి కట్టడంతో ఉన్న దూద్బావి నీటిలో నాణెం వేసినా అది స్పష్టంగా కనిపించడం ఆ బావిలోని నీటి పారదర్శకతకు నిదర్శనం. దూద్బావి నీటిని తాగితే ఎలాంటి రుగ్మతలు దరిచేరవని పరిసర గ్రామాల ప్రజలు గట్టిగా విశ్వసిస్తారు. ఆ బావిని చూసేందుకు పలు ప్రాంతాల నుంచి ప్రజలు వస్తున్నారు.
దూద్ బావి అనేది ఒక బావి ఉంది. అందులో వాటరు స్వచ్ఛంగా ప్యూర్గా ఉంటవి, తీయగా ఉంటవి, బాగుంటవి, ఆరోగ్యానికి కూడా చాలా మంచివి అని చెప్పడం జరిగింది కొందరు వ్యక్తులు. అది విని మేము కూడా ఒకసారి చూడాలని ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాము. చూసినాము దూద్ బావిని. చూస్తే వాటర్ చాలా బాగున్నవి, స్వీట్గా ఉన్నవి, చాలా తీయగా ఉన్నవి, మళ్ళీ సేమ్ కొబ్బరి నీళ్ళలాగానే మంచిగా ఉన్నవి, ఆరోగ్యానికి కూడా మంచివట ఇవి. అందరు క్యాన్లలో వాటర్ అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది.
మా తాతలు ఇవే తాగారు దూబాయి నీళ్ళే. నేను కూడా ఇవే నీళ్ళు తాగుతున్నాను. ఆరోగ్యానికి మంచివి. మినరల్ వాటర్ వల్ల మోకాళ్ళ నొప్పులు అవి ఇవి రావడం జరుగుతుంది. అదే దూబాయి నీళ్ళ వల్ల ఏ రోగాలు కూడా రావని ఇవాళ ఇక్కడ తాగిన వాళ్ళకు ఎలాంటి రోగం కూడా లేదు. అందరు ఇవే వాటర్ తాగుతారు. మినరల్ వాటర్లో ఉన్న ఇవే వాటర్ తాగుతారు.
పాలు నీళ్లు కలిపిన రీతిలో తెల్లగా ఉండే ఆ బావి నీటిని నిజాం నవాబు తన తాగునీటి అవసరాల కోసం గుర్రాలపై ఇక్కడి నుంచి తెప్పించుకునేవారని స్థానికులు చెబుతున్నారు. బావిలో ఊటనీరు చేరుకోగానే తోడుకొని వెళ్లేందుకు వీలుగా రాత్రి మొదలు తెల్లవార్లు ప్రజలు ఆ బావి వద్ద జాగరణ చేసే దృశ్యాలు నిత్యకృత్యం. అయితే ఏళ్ల తరబడి చరిత్రగానే మిగిలిపోయిన దూద్బావిలోని నీటి విశిష్టతను అధికారులు ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాలతో పరీక్షించారు. మార్కెట్లో బడా కంపెనీల బాటిళ్లు, ప్యాకెట్ల రూపంలో అమ్మే నీటి కంటే ప్రకృతి సిద్ధమైన దూద్బావి నీరు శ్రేష్టంగా ఉందని భూగర్భ జలశాఖ అధికారులు ఇటీవల నిర్వహించిన పరీక్షల్లో తేటతెల్లమైంది.
కాకతీయ రాజులు తవ్వించిండ్రు బావిని. ఉస్మాన్ బాషా హైదరాబాద్ రాజు. అప్పుడు ఆయన ఏం చేసిండంటే మన భారతదేశంలో అన్ని స్టేట్ల నీళ్ళు తెప్పించిండు.
జోకిండు. జోకితే ఈ నీళ్ళు అలకగా వచ్చినాయి. అరే నీళ్ళు నీళ్ళేనా, ఈ నీళ్ళు ఎట్లా అలకగా వచ్చినాయి అని చెప్పి అక్కడి నుంచి సైనికుని పంపి గుర్రం మీద తెప్పించుకొని తాగిండు. ఆయన రాజ్యం వెళ్ళిన రోజులు చనిపోయేదాకా ఈ నీళ్ళు తాగిండు. శంకరపట్నం మండలంలో 25 ఊళ్ళు ఇవే నీళ్ళు తాగుతాయి. నీళ్లు తాగితే మినరల్ వాటర్ కంటే మంచిగా ఉంటాయి. ఒక 10 రోజులు తాగినాం అనుకోండి ఒంట్లో నొప్పులే ఉండయి. మెడిసిన్ కూడా పనిచేయి నీళ్ళు తాగినాక.
ఈ మొలంగూరు కిలా కింది భాగంలో ఉన్నటువంటి దూద్ బావిలోని వాటర్ స్వచ్ఛంగా ఆయుర్వేదిక్ గుణాల నుండి ఉన్నాయని కొన్ని క్రీస్తు పూర్వం నాటి రాజులు కనుక్కోవడం జరిగింది. ఇటు వాటర్ మా యొక్క చుట్టుపక్కలైనటువంటి గ్రామాలకు ప్రజలు తీసుకొని పోవడం జరుగుతుంది. అలాగే కరోనా కాలంలో, కష్టకాలంలో కూడా మా యొక్క గ్రామంలో కరోనా ఎవరికి కూడా సోకలేదు. ఇటు వాటర్ తాగడం వల్ల మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అటువంటి రోగాలు కూడా తగ్గడం జరుగుతుందని ఆనవాయితీ.
గుట్టల మధ్యన ఆ బావి పడుడు కూడా కింది నుంచి కట్టడం జరిగింది. కింద పరుపు, మీద కోనేరు నుండి ఈ దూద్ బావికి ఊటం అనేది ఉన్నది. ఈ నీళ్లు తాగితే ఆరోగ్యంగాను మనుషులకు ఎలాంటి బీమార్లు రావని నమ్మకం.
జిల్లాల విభజన తర్వాత మొలంగూరు కోట, దూద్బావి పరిసరాలను పర్యాటకంగా గుర్తింపు తేవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకనుగుణంగా మొలంగూరు గ్రామస్తులు బావి రక్షణకు చర్యలు చేపడుతున్నారు.